ఏంట్రా బాబు ఎంత పెద్ద కొరియర్ ఎన్ని వచ్చేసినాయి అనుకుంటున్నారండి? అదేం లేదండి, బెడ్షీట్లు అండి. మా అమ్మగారు కావాలని చెప్పి బుక్ చేయమంటే బుక్ చేశానండి. ఎందులో అనుకుంటున్నారు? మీషో అండి. మనందరికీ ఎంతో ఇష్టమైన మీషో ఉంది కదా, ఆ మీషోలోనే బుక్ చేశాను. అయితే లింక్ అనేది కావాలి అంటే కనుక కామెంట్ చేయండి. మొత్తం ఫోర్ సెట్స్ అండి. ఇవి వచ్చేసి సిక్స్ ఫార్టీ అంత పడింది నాకైతే. బెస్ట్ కాదో చెప్పండి. అంతేకాకుండా అమ్మ బయట అడిగిందంట, ఒక్కటి వచ్చి టూ ఫిఫ్టీ చెప్పారంట. అవి వచ్చేసి ప్యూర్ కాటను, కాకపోతే ఇవి కొంచెం రఫ్గా ఉన్నాయి అంతే తేడా. కాకపోతే అమ్మకి ఇవే నచ్చినాయి అంది. ఎందుకంటే కొంచెం తక్కువ బడ్జెట్లో నాలుగు వచ్చినాయి అంటే బెటరే కదా. టూ ఫిఫ్టీ చొప్పున వేసుకుంటే థౌజండ్ అవుతుంది కదా. సిక్స్ ఫార్టీకి మొత్తం ఫోర్ సెట్స్ వచ్చేసరికి ఆమె హ్యాపీగా ఫీల్ అయింది. ఆమె నాలుగు తీసుకుంటే నేను ఎక్కడ ఊరుకుంటా, నాకు ఒకటి కావాలని చెప్పి ఇప్పుడు చూస్తున్నారు కదా, అదైతే నేను కావాలని అడిగాను, సరే కదా అని ఇచ్చింది. అదేంటి నువ్వు బుక్ చేసినయేగా నువ్వు తీసుకుంటే ఏంటంటారా? కాదండి, డబ్బులు ఆమె బుక్ చేసింది మాత్రం నేను ఫోన్లో అంతే. ఆమె డబ్బులు ఇస్తే ఫోన్లో నేను బుక్ చేసి పెట్టాను అంతే. నా అకౌంట్లో డబ్బులు లేకపోతే అన్నయ్య అకౌంట్లోంచి నా అకౌంట్లో డబ్బులు వేయించి మరీ బుక్ చేయించుకుందనమాట. ఎలా ఉన్నాయో మీరు కూడా చెప్పేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. వీడియో చివరి వరకు చూసి నచ్చినాయో లేదో చెప్పి ఒక చిన్న కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా, ఇంత కష్టపడి వీడియో తీస్తున్నాను, ఒక్క లైక్ చేయలేరా, ఒక సబ్స్క్రైబ్ చేయలేరా? కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న కామెంట్ చేసేయండి. ఫైనల్గా అయితే లుక్ ఇలా ఉందండి. మీకు నచ్చిందా లేదా?